హాయ్ నాన్న, ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను ఆల్రెడీ బ్లౌజ్ కుడుతున్నాను. ఇది నా మిషను. ఏం నువ్వు టైలర్ అమ్మ అనుకోవచ్చు, నేను మెయిన్ టైలర్ అనమాట. జాకెట్లో చాలా బాగా కుట్టేదాన్ని బ్లౌజులు నేను. కాబట్టి మీకు ఇదే నేను విషయం చెప్దామని చేస్తున్నాను. ఏమా ఇది పెద్ద బ్లౌజులు కుట్టేది కూడా పెద్ద విషయం అనుకోవచ్చు. నిజమే, పెద్ద విషయమే బ్లౌజులు అంటే. ఏ టైలర్ అయినా ఎంతమంది నేర్చుకున్నా బ్లౌజులు కుట్టడం అంటే అది ఒక్కొక్కరే కుడతారనమాట. అందరూ ఎవరంటే వాళ్ళు బ్లౌజులు కుట్టలేరనమాట. ఫ్రాక్స్ కుట్టచ్చు, పెద్ద డ్రెస్సులు కుట్టచ్చు, చిన్నపిల్లలకి మోడల్స్ పెట్టి కుట్టచ్చు, కానీ బ్లౌజ్ కుట్టడం అంటే అదొక పెద్ద విషయమే. కాబట్టి ఆ విషయం గురించి చెప్తున్నాను. బ్యాక్ సైడ్ ఎవరైనా ఎంతైనా నెక్ బాగా తీయచ్చు, ఎన్ని డిజైన్లన్నా పెట్టి చాలామంది కుడుతూ ఉంటారు. అప్పుడు జాకెట్ వచ్చేసినట్లు కాదు అది. ఎంతమంది అయినా బ్యాక్ సైడ్ ఎంత డిజైన్లు పెట్టి కుట్టినా, కానీ ఫ్రంట్ ఎవరు కూర్చోబెడతారో నీట్గా షేపులు కరెక్ట్ ఎవరు కూర్చోబెడతారో వాళ్ళకే జాకెట్ వచ్చినట్లు లెక్క అనమాట. షేపులు కూర్చోబెట్టాలంటే అది ఒక కళ అనమాట. ఎలా కూర్చోబెట్టాలో ఒకసారి మీకు బ్లౌజ్ నేను ఈసారి ఎప్పుడన్నా టక్స్లు పెట్టి చూపిస్తాను, అలా చూడండి. బ్లౌజు ఎప్పుడన్నా కానీ ఫ్రంట్లో మీరు నీట్గా షేపులు కూర్చోబెడితేనే, లేకోకుంటే వెనక ఎంత బాగున్నా ముందు పక్క ఇట్లా అణిగినట్లుంటే బ్లౌజు నీట్గా ఉండదన్నమాట. మనం కొంతమంది ఏం చేస్తారంటే కుట్టే వాళ్ళు లేక అలాగే వేసేసుకుంటుంటారు, వెనక బాగుందిలే పర్వాలేదులే అనుకుంటారు. కాదు, మెయిన్ టైలర్కి రావాల్సింది ఫ్రంట్ కూర్చోబెట్టడం రావాలి. బ్యాక్ ఎట్లయినా వచ్చేస్తుంది కాబట్టి ఫ్రంట్ మెయిన్ ఫ్రంట్ కూర్చోబెట్టేది ఫ్రంట్ నెక్ కానీ, కొంతమంది నెక్ ఇలా పెట్టేది, ఇది ఇలా పెట్టేది చేస్తుంటారు. ఎంత మంచి టైలర్స్ కానీ ఇప్పుడు కొంతమంది ఇప్పుడు బ్లౌజ్ అంటేనే నిజంగా ఒక్కొక్క బ్లౌజు సింపుల్ అంటే కూడా 250 తీసుకుంటున్నారు. చిన్న చిన్న టైలర్సే తీసుకుంటారు. పెద్ద పెద్ద టైలర్స్ అంటే మినిమం 600 700. వాళ్ళ ఇంకా డిజైన్లు అంటే డిజైన్లు ఇంకా మీకు చెప్పాల్సిన అవసరం మీకు అందరికీ తెలుసు. అది ఎన్ని వేల వరకు ఉన్నాయో కూడా మీకు తెలుసు. కాబట్టి బ్లౌజ్ కుట్టేటప్పుడు మీరు ఏమంటారంటే front main front neck front బాగా నీట్గా రావాలా, ఇలా రావాలా, మెయిన్ షేపులు చాలా నీట్గా కూర్చోవాలా. కొంతమంది ఇది క్రాస్ కటింగ్ పెడుతూ ఉంటారు. క్రాస్ కటింగ్ కన్నా మామూలు కటింగ్లో కూడా చాలా బాగా ముద్దుగా కూర్చుంటాయి షేపులు. కాబట్టి మీరు అలా కూర్చోబెట్టేది నేర్చుకోండి. నేను ఒకసారి మీకు కటింగ్ అది చూపిస్తాను. ఇది విషయం ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారేమో, మీరు ఎవరైనా కానీ ఫ్రంట్ షేపులు బాగా నేర్చుకోండి. వెనక ఎప్పుడు చాలామంది వెనక నెక్కులు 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 అంటూ ఉంటారు. కాదు, నెక్కులు కాదు మెయిన్. ముందర మనం షేపు ఎలా కూర్చోబెడతాము, ముందర నెక్ ఎలా కూర్చుంటుంది, ఇది కూర్చుందంటే వెనక ఆటోమేటిక్గా మనకు వెనక నెక్ ఏం ప్రాబ్లం లేదు, వెనక వచ్చేస్తుంది జాకెట్. ఎప్పుడైనా కానీ ఫ్రంట్ కూర్చోబెట్టేది చాలా కష్టం. ఎలా అంటే క్రాస్ బెల్ట్ నుంచి మీరు మెయిన్ బ్లౌజు టక్స్లు, ఆ టక్స్ పెద్ద టక్స్ పట్టడమే కరెక్ట్గా పెట్టడం. ఆ టక్స్ కరెక్ట్గా పట్టుకుంటే మీకు షేపులు బాగా వచ్చేస్తాయి అనమాట. టక్స్లు పట్టడం నేను ఒకటి ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకటి నేను ఎలా పట్టానో చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇది మీకు కనిపిస్తుందో లేదోనే, ఉండండి ఉండండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అదో చూడండి, ఇదిగో చూడండి, ఇది నేను షేప్ పట్టాను అనమాట. చూడండి ఇప్పుడు ఇది చూడండి షేపు, ఇది ఆల్రెడీ నేను కుట్టి పెట్టాను అనమాట. ఇది చూడండి, ఇదిగో షేప్ ఎప్పుడైనా కానీ మనం కుడతానే ఇలా చేత్తో ఇట్లా లేపామనుకో ఇలా కూర్చుండేసే. ఇలా చూడండి, ఇది ఆల్రెడీ మన షేప్ ఉన్నట్లుంది చూడండి. జాకెట్ బ్లౌజు ఇలా కూర్చుండే ఇలా షేపు. నేను ఇంకా కుట్టలేదు బ్లౌజు, ఆల్రెడీ ముందర క్రాస్ బెల్ట్కి ముందర పీసులు కుట్టుకున్నాను చూడు షేపు. ఇంకా దాంట్లో మనం వేసుకోలేదు, కానీ షేప్ ఇలా మనం ఈ చేత్తో ఇలా లేపితే ఇలా కూర్చుండేసేయాలన్నమాట షేపు. చూడండి ఈ ఎలా టక్స్ పెట్టాలో ఇంకొకసారి మీకు ఎప్పుడైనా చూపిస్తాను. చూడండి ఈ టక్సే దీనికి చూపిస్తాను నేను చూడండి. ఈ టక్స్ ఇదో, ఇది మనం ఫ్రంట్ ఈ టక్స్ పెట్టుకుంటాం కదా చూడండి, ఈ టక్సే మెయిన్. ఈ టక్స్ పెట్టుకొని కరెక్ట్గా చూడండి, ఈ టక్స్ ఇలా లేపుతానే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా చూడండి, ఇలా ఈ టక్స్ ఇలా పెడతానే కరెక్ట్గా నాలుగు, కొంతమంది మూడే పెడుతూ ఉంటారు టక్స్లు, నాలుగు పెడితే నీట్గా ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి చూసుకోండి. చూడండి అదే నేను ఈ చూడండి ఇలా అనమాట షేపులు కూర్చున్నాయంటే ఇది క్రాస్ కటింగ్ కాదు, మామూలు కటింగే. మామూలు కటింగే నేను మెయిన్ నేను టేప్ కటింగ్ తీసుకుంటాను. ఇలా ఎప్పుడైనా కానీ షేప్ ఇలా కూర్చుందంటే నీట్గా ఉంటాయి బ్లౌజులు. మీరు ఎలా ఉన్నాయబ్బా క్రాస్ కటింగ్ మాదిరినే కూర్చుంటాయి. మీరు కొంతమంది క్రాస్ కటింగ్ అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి చూడండి ఇలా ఎప్పుడైనా షేప్ చూడండి, షేప్ ఇప్పుడే కూర్చుని చూడండి, షేప్ ఇలా కుట్టండి. ఓకేనా? ఈసారి ఎప్పుడైనా మీకు టక్సులు కుట్టేటప్పుడు చూపిస్తాను, లేకుంటే ఇప్పుడైనా కానీ చూపిస్తాను. ఈ వీడియో తర్వాత మీకు చూపిస్తానులేండి. ఓకేనా? బాయ్.